హరహర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. ఫిబ్రవరి ఇరవై రెండు శనివారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఈరోజు ఎలా ఉంటుంది, ఎలాంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి మంచి జరుగుతుంది, సో రాశులకు సంబంధించి ఎలా ఈరోజు జాగ్రత్తగా ఉండాలి, మీ ఆరోగ్యానికి సంబంధించి ఎలా ఉందో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి విషయానికి వస్తే మీ ఎనర్జీ స్థాయి ఈరోజు ఎక్కువగా ఉంటుంది. మీ స్నేహితుడు మిమ్మల్ని పెద్ద మొత్తంలో ధనాన్ని అప్పుగా అడుగుతారు. మీరు వారికి సమ సహాయం చేస్తే మీరు ఆర్థికంగా నిర్వీర్యం చెందుతారు. మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసను కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి. వారితో చెప్పుకోదగిన సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం అనేది ఇవ్వకండి. ప్రేమకయ్యే జీవితం ఆశను తెస్తుంది. చిన్నప్పుడు మీరు చేసిన పనులు ఈరోజు మళ్ళీ తిరిగి చేయడానికి ప్రయత్నిస్తారు. రొమాంటిక్ పాటలు, చక్కని కొవ్వొత్తులు, మంచి ఆహారం, చక్కని డ్రింక్, ఇలా అన్నీ మీకు ఈరోజు బాగా కలిసి వస్తాయి. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామి మాత్రమే. ఈ రోజంతా విచారాన్ని పొందుతూ సమయాన్ని వృధా అస్సలు చేయకండి. మిగిలిన రోజుని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలుసుకోండి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం వినాయకుడి ఆలయంలో ఆర్థికంగా కోల్పోయిన పేద ప్రజలకు లడ్డీలను లడ్డూలు ప్రసాదంగా విరాళం ఇవ్వండి. మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. ఈరోజు మీకు ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి కొంచెం ఆచితూచి అడుగులు వేయాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే అంతులేని మీ విశ్వాసం, సులువుగా పని జరిగిపోయే ప్రణాళిక మీకు ఈరోజు రిలాక్స్ అవ్వడానికి సమయాన్ని ఇస్తుంది. ఖర్చు పెరుగుతుంది. అలాగే ఆదాయం మీ బిల్లుల గురించి జాగ్రత్త తీసుకుంటుంది. మీ కుటుంబ సభ్యులకి సహాయం చేయడానికి మీకున్న ఖాళీ సమయాన్ని కేటాయించండి. మీ హృదయ స్పందనలు కూడా మీ భాగస్వామి గుండె చప్పులతో సరిసమాన వేగంతో ప్రేమ సంగీతాన్ని వినిపిస్తాయి. ఈరోజు ఈ రాశికి చెందిన వారు ఈరోజు ఇతరులను కావాలనుకుంటే ఒంటరిగా ఉండేందుకే ఇష్టపడతారు. మీరు ఖాళీ సమయాన్ని ఇల్లు శుభ్రం చేసుకోవడానికి కేటాయిస్తారు. మీ వైవాహిక జీవితంలో ఈ రోజు మీకు అందమైన రోజు అవుతుంది. మీ జీవిత భాగస్వామితో అందమైన సాయంత్రాన్ని ప్లాన్ చేసుకోండి. మీరు ఈరోజు అన్ని బాధలను మర్చిపోతారు. సృజనాత్మకంగా ఆలోచించడానికి ప్రయత్నిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థికంగా బలంగా ఉండటానికి ఈ రోజు మీ భార్యతో గొడవ పడకుండా ఆమెను గౌరవించండి. మీకు ఆర్థికంగా బలంగా ఉంటుంది. ఈరోజు మీకు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. సంపద, కుటుంబ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మిథున రాశి విషయానికి వస్తే డ్రైవ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అనుభవం ఉన్న వారి సలహాలు లేకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. లేదంటే మీరు నష్టాలను చవి చూస్తారు. ఈ రోజు మీ యొక్క సంతోషం అలాగే చక్కని మూడ్నైతే తీసుకొస్తుంది. మీరు ఈరోజు ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. ఈ రోజు మీ లవర్ ఉల్లాసాన్ని, ఆనందాన్ని కూడా తను కూడా పాలు పంచుకుంటుంది.
ఈ రోజు తనను మిస్ అస్సలు అవ్వరు మీరు. కాబట్టి ఆమెకు ఒక మంచి సర్ప్రైజ్ను కూడా ప్లాన్ చేయండి. తద్వారా ఈ రోజును మీ జీవితంలోకెల్లా అందమైన రోజుగా మలుచుకోండి. విద్యార్థులకు ముఖ్యమైన సూచన ఏంటంటే స్నేహితులతో కలిసి బయటకు వెళ్ళి సరదాగా గడపటం అనేది తగ్గించండి. ఈ సమయం మీకు చాలా విలువైనది. కావున చదువు పట్ల శ్రద్ధ చూపించి ముందుకు వెళ్ళండి. మీ వైవాహిక జీవితం ఈ రోజు కంటే గొప్పగా ఎన్నడూ ఉండబోదు అని అనుకుంటారు. ఏదైనా పని ప్రారంభించే ముందు దాన్ని అర్థం చేసుకొని దాని యొక్క ఫలితాలు మీ మీద ఎలా ఉంటాయో తెలుసుకోండి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, మంచి ఆరోగ్యాన్ని ఆస్వాదించడానికి రాత్రిలో మీ తల వైపు పాలు నిండిన ఒక గ్లాసులో కానీ చిన్న బౌల్లో కానీ పాలు పెట్టుకొని మీరు నిద్రపోయే చోట తల దగ్గర పెట్టుకొని పడుకోండి. మీ ఆరోగ్యం అనేది బాగుంటుంది. పొద్దున్న లేచిన తర్వాత చెట్టులో పడబోయండి, అంత మంచి జరుగుతుంది. ఈరోజు మీకు ఆరోగ్యం, ఉద్యోగ విషయం, పెళ్ళైన వాళ్ళకి సంపద విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలైతే మీకు బాగుంటాయి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే శ్రీమతి మిమ్మల్ని హుషారుగా ఉంచుతారు. వ్యాపార అభివృద్ధి కొరకు మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. మీ దగ్గరి వారి నుండి మీకు ఆర్థిక సహాయం అందుతుంది. గృహస్థ జీవితం ప్రశాంతంగాను అలాగే ప్రశంసనీయంగాను ఉంటుంది. మీరు మంచిగా డెవలప్ అవడంతో మీ ప్రేమకయ్యే జీవితం మలుపు అనేది బాగుంటుంది. మీకు వారు సరైన వారు కాదు అనేది మీరు ఈరోజు తెలుసుకుంటారు. మీ సమయం పూర్తిగా వృధా అవుతుంది అని భావిస్తే మీరు అలాంటి కంపెనీలను, వ్యక్తులను విడిచిపెట్టండి. తొలినాటి ప్రేమ, రొమాన్స్ తిరిగొచ్చేలా మీ జీవిత భాగస్వామి ఈరోజు రివైండ్ బటన్ అయితే నొక్కుతారు. మొక్కులు ఏవైనా మొక్కలు పెంచటం వలన మీకు మానసికంగా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి పర్యావరణానికి సంబంధించి ఈరోజు ఏదైనా చిన్న మొక్కలైనా పెంచండి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఏంటి అంటే మీరు ప్రాణాయామం, యోగా లాంటివి పొద్దున్నే చేయడానికి ప్రయత్నించండి. శరీరానికి సరిపడా ఇదైతే ఎనర్జీని ఇస్తుంది. ప్రాక్టీస్ కూడా ఖచ్చితంగా చేయండి. ఈరోజు మీకు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు అన్నీ కూడా బాగుంటాయి. ఉద్యోగం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక సింహరాశి విషయానికి వస్తే మీ బాల్య దశ గుర్తుకొచ్చిన సందర్భంలో మీరు ఆడుకోకుండా ఆనందించడం అనే మూడ్లోకి వచ్చేస్తారు. తోబుట్టువుల యొక్క సహాయ సహకారాల వలన మీరు ఆర్థిక ప్రయోజనాలను అందుకుంటారు. కావున వారి యొక్క సలహాలను తీసుకోండి. పాత సంబంధాలను, బంధుత్వాలను పునరుద్ధరించుకోవడానికి ఈరోజు మంచి అనుకూలమైన రోజు. ఈరోజు ప్రేమలో మీ విచక్షణను వాడండి. ఉదారత, సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి. మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఈరోజు మీ వైవాహిక జీవితం తాలూకు బాధాకరమైన క్షణాలన్నింటినీ మర్చిపోతారు. అద్భుతమైన ప్రస్తుతాన్ని మాత్రమే పూర్తిగా ఎంజాయ్ చేస్తారు. ఈరోజు ఎవరైతే కుటుంబానికి దూరంగా నివసిస్తున్నారో వారి యొక్క కుటుంబాన్ని మిస్ అవుతారు. కావున మీ కుటుంబ సభ్యులతో మాట్లాడి మీ యొక్క మనస్సును కుదుర్చపరచుకోండి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, ఒత్తిడిని దూరంగా ఉంచుకోవడానికి పాములకు పాల కోసం పాములు ఆడించే వారికి డబ్బు అనేది ఇవ్వండి. సో ఆ పాముకు పాలు పోస్తారు కాబట్టి మీకు మంచిగా దోషాలన్నీ తొలగిపోయి ఆర్థికంగా బాగుంటారు. ఈరోజు మీకు ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగ విషయం, సంపద విషయం బాగుంటుంది. సో వివాహితులు అంటే పెళ్ళైన వాళ్ళకి ప్రేమ సంబంధిత విషయాలకైతే కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక కన్యారాశి విషయానికి వస్తే మూతలేని ఆహార పదార్థాలను తినకండి, అది మిమ్మల్ని అనారోగ్యం పాలయ్యేలా చేస్తుంది. మీ కార్డులను బాగా ఆడితే ఈరోజు మీరు అదనపు సొమ్మును సంపాదించుకోగలుగుతారు. వివాహ బంధంలోకి అడుగు పెట్టడానికి మంచి సమయం. ఎంతో జాగ్రత్తను చూపే మీరు అర్థం చేసుకునే స్నేహితులను కలుస్తారు. మీరు ఆఫీసుల నుండి త్వరగా వెళ్ళి మీ జీవిత భాగస్వామితో గడపాలి అనుకుంటారు. కానీ ట్రాఫిక్ రద్దీ కారణంగా మీరు అనుకున్నవి విఫలం చెందుతారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ఎంతో ఎనర్జీతో, ప్రేమతో కనిపిస్తారు. మీరు కనుక మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపకపోతే ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంటుంది. అవసరమైతే డాక్టర్ను సంప్రదించండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ ఆరోగ్యం కుదుట పడటానికి, బాగుండటానికి ఈ రోజు మీరు ఇంటి మధ్య భాగంలో చక్కగా శుభ్రంగా అంతా కూడా ఇంటిని మంచిగా ఉంచుకోండి. మీరు ఈరోజు ఆరోగ్యం పరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. సంపద, కుటుంబ విషయం, ప్రేమ సంబంధిత విషయాలు మీకు బాగానే ఉన్నాయి ఈరోజు. ఇక తులారాశి విషయానికి వస్తే మీ కుటుంబ సభ్యులు కొద్దిమంది తమ శత్రువులు అనిపించే ప్రవర్తనతో చిరాకు పుట్టిస్తారు. కానీ మీరు నిగ్రహం కోల్పోకూడదు, లేకపోతే పరిస్థితి అదుపు తప్పిపోతుంది. నివారణ లేని దానిని భరించక తప్పదు అని గుర్తుంచుకోండి. ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈరోజు ధనార్జన చేయలేరు. అనుకోని కానుకలు, బహుమతులు బంధువులు, స్నేహితుల నుండి అందుతాయి. ఈ రోజు మీరు ఏ విధమైన వాగ్దానాలనైతే ఎవరికి ఇవ్వకండి. దీనివల్ల మీరు కోపాన్ని అదుపు చేయలేకపోతారు. ఈ రోజు మీరు ఆనందంగా ఉంటారు. దీని కారణంగా పాత వస్తువులు మీకు దొరుకుతాయి. రోజు మొత్తం ఇల్లు శుభ్రం చేయడానికే కేటాయిస్తారు. ఇలా చేసేటప్పుడే మీకు పాత జ్ఞాపకాలకు సంబంధించిన వస్తువులు కనిపిస్తాయి. కుటుంబీకులతో మీకు సమయం కష్టంగా గడుస్తుంటుంది. కానీ చివరికి మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఆనందపు మత్తులో ముంచి నలిపేస్తారు. మీరు మీ కుటుంబంతో లేదా స్నేహితులతో సరదాగా గడుపుతారు. అయినప్పటికీ మీరు ఏదో తెలియని చికాకును కలిగి ఉంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఏంటి అంటే మీరు ఈరోజు ఆకుపచ్చ గ్రీన్ కలర్ దుస్తులు, బట్టలు అనేది ధరించండి. మంచిగా అంతా అనుకున్నట్లు జరుగుతుంది. ఈరోజు ఆరోగ్యం విషయంలో, ఉద్యోగం విషయంలో పెళ్ళైన వాళ్ళు అలాగే ప్రేమకు సంబంధించిన వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయండి. సంపద విషయానికి, కుటుంబ విషయానికైతే ఎలాంటి లోటు, ఎలాంటి డోకా కూడా లేదు. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే ఈరోజు సమయానుసారంగా కొంత పని చేయలేని తనం అంటే అంటే మీరు కొంచెం అలసిపోయిన సమస్యలతో కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటప్పుడు నరాల వ్యవస్థ పనితీరు బాగుపడటానికి పూర్తిగా విశ్రాంతి తీసుకోండి. ఈ రోజు మీ కుటుంబ సభ్యులను బయటకు తీసుకెళ్తారు. వారి కోసం ఎక్కువగా మొత్తంలో ధనాన్ని ఖర్చు చేస్తారు. గృహస్థ జీవితం ప్రశాంతంగాను ప్రశంసనీయంగాను ఉంటుంది. పని ఒత్తిడి మీ మనసును ఆక్రమించుకున్నా గానీ మీ ప్రియమైన వ్యక్తి బోలెడు రొమాంటిక్ ఆహ్లాదాన్ని తేవడం జరుగుతుంది. ఈ రోజు మీరు రాత్రి మీ జీవిత భాగస్వామితో సమయం గడపటం వల్ల మీకు వారితో సమయం గడుపుట ఎంత ముఖ్యమో తెలుస్తుంది. వైవాహిక జీవితం విషయంలో ఈరోజు అన్ని విషయాలు చాలా ఆనందంగా గడుపుతారు. మిమ్మల్ని మీరు ఒత్తిడికి కాకుండా చూసుకునేలాగా ఉంటే మీకు ఈరోజు మంచి రోజు అవుతుంది. మీరు ఏం చేయాలనుకుంటున్నారో అదే చేయండి. అలా చేయడం వల్ల మీ ఆనందం అయితే బాగా ఉంటుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం రెడ్ కార్పెట్ లేదా పడకన్ అనేది ఉపయోగించి అక్కడ నిద్రపోవడానికి ప్రయత్నించండి. అంత మంచి జరుగుతుంది. ఈరోజు మీకు ఆరోగ్యం, ఉద్యోగం విషయంలో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. సంపద, కుటుంబ విషయంలో, ప్రేమ సంబంధిత విషయాల్లో పెళ్ళైన వాళ్ళకైతే ఈరోజు అద్భుతంగా ఉంటుంది. సో ఆరోగ్యం విషయంలో, ఉద్యోగం విషయంలో అయితే జాగ్రత్తగా ఉండండి. ఇక ధనస్సు రాశి విషయానికి వస్తే ఆరోగ్యం దృష్ట్యా కొంత జాగ్రత్త అవసరం. ఎవరైనా ఇతరుల దగ్గర నుండి అప్పు తీసుకుంటున్నట్టయితే వారికి ఎటువంటి పరిస్థితులు వచ్చినా తిరిగి చెల్లించవలసి ఉంటుంది. ఇది ఆర్థిక పరిస్థితిని నీరసపరుస్తుంది. మీరు మీరంటే ఇష్టం, శ్రద్ధ ఉన్న వారి పట్ల ఎక్కువగా వాళ్ళని మీరు అర్థం చేసుకునేలాగా ఆలోచించుకోండి. మీ ప్రేమ భాగస్వామి తాలూకు మరో అద్భుత కోణాన్ని మీరు ఈరోజు చూడుస్తారు. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో సమయం గడపటం వలన మీరు వారితో ఎంత ముఖ్యమో వాళ్ళు మీకు తెలిసి వస్తుంది. మీ వైవాహిక జీవితం అంతటిలోనూ అత్యుత్తమ రోజు ఈరోజే కాబోతోంది. మీరు జీవిత భాగస్వామితో లేదంటే స్నేహితులతో కలిసి ఈరోజు ఇంటర్నెట్లో సినిమాను వీక్షిస్తారు. ఇది మీకు ఆహ్లాదాన్ని అందిస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం తెల్ల గంధం అంటే విభూదిని, భస్మాన్ని ఒక తిలకంలాగా లేదంటే మూడు నామాలు శివయ్యకు పెట్టినట్లు పెట్టుకోండి. మీకు అంత యోగ్యత అనేది కలుగుతుంది. ఈరోజు మీకు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగ విషయంలో చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకైతే ఈరోజు బాగానే ఉంటుంది. ఇక మకర రాశి విషయానికి వస్తే శక్తి దండం విజయంలాగే చేతికి అందుబాటులో ఉన్నట్లే ఉంటుంది. మీరు వస్తువులు కొనుగోలు చేయవచ్చును. అవి భవిష్యత్తులో విలువ అనేది పెంచుతాయి. మీ కుటుంబ సభ్యుల పట్ల మీ దబాయింపు తత్వం పనికిరాని వాదాలకు దారితీసి విమర్శలకు తెరలేపుతుంది. మీరు రోజున జీవిత భాగస్వామి హృదయ స్పందనలతో ఒకటైపోతారు. అవును, మీ ప్రేమలో పడ్డారంటే అదే గుర్తు అనేది గుర్తుంచుకోండి. మీ సమయాన్ని వృధా చేస్తున్న మిత్రులకు దూరంగా ఉండండి. మీ జీవిత భాగస్వామి మీకోసం ఏదో చాలా స్పెషల్ ప్లాన్ చేశారు. దాంతో ఈరోజు మీకు చాలా అద్భుతంగా గడుస్తుంది. సానుకూల దృక్పథం అనేది మీ జీవితాన్ని మార్చేస్తుంది. ప్రేరణ పొందే పుస్తకాలు చదవటం, సానుకూల దృక్పథాన్ని పొందించే సినిమాలు చూడటం అనేది చాలా చాలా మంచి జరుగుతుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యానికి రాత్రిపూట బార్లీలో నానబెట్టిన నీటిని జంతువులకు, పక్షులకు పంపిణీ చేయండి. ఇలా చేయటం వల్ల మంచిది. అంటే బార్లీ నీళ్ళు అనేది పక్షులకు అలాగే జంతువులకు నీళ్ళలాగా పెట్టండి, అంత మంచి జరుగుతుంది. ఈరోజు మీకు ఆరోగ్యం, ఉద్యోగం విషయం, కుటుంబ విషయం, పెళ్ళైన వాళ్ళకైతే చాలా చాలా ఘోరంగా ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. సంపద అలాగే కుటుంబ విషయంలో, ప్రేమకు సంబంధించిన విషయాల్లో అయితే మీకు ఈరోజు బాగానే ఉంటుంది. ఇక కుంభరాశి విషయానికి వస్తే అసహ్యత అనే భావన కలిగిన మీరు భారీ మూల్యం చెల్లించవలసి వస్తుంది. అది మీ సహన శీలతను కించపడేలాగా చేయడమే కాదు, విచక్షణ శక్తిని కూడా నిరోధిస్తుంది. ఇంకా మీ బంధాలలో అగాధాన్ని సృష్టిస్తుంది. కమిషన్ల నుండి డివిడెండ్లు లేదా రాయాల్టీల ద్వారా లబ్ధిని పొందుతారు. అపరిమితమైన ఎనర్జీ, అంతులేని ఉత్సాహం మీకు అనుకూల ఫలితాలను, ఇంటి తాలూకు టెన్షన్లకు కొత్త వెసులుబాటును తెస్తాయి. స్నేహం గాఢమైనది అనే విధంగా ప్రేమగా మారి ఎదురొస్తుంది. ఈ రాశికి చెందిన వారు కొన్ని ఆధ్యాత్మిక పుస్తకాలను వారి ఖాళీ సమయాల్లో చదువుతారు. దీనివల్ల మీకున్న సమస్యలు తొలగబడతాయి. మీ బెటర్ హాఫ్కు మీరంటే ఎంత ఇష్టమో ఈరోజు మీకు అనుభవంలోకి వస్తుంది. ఈరోజు మీకంటే చిన్నవారి దగ్గర నుండి నీటి యొక్క విలువను, ప్రాముఖ్యతను తెలుసుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం హనుమంతునికి మల్లెల నూనె, సింధూరం, వెండితో తయారు చేసిన రేకు అనేది అందించండి. ఇలా చేయడం వల్ల మీ అద్భుతమైన ఆరోగ్యాన్ని పొందుతారు. ఈరోజు మీకు ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగ విషయం, అలాగే పెళ్లి కాని పెళ్ళైన వాళ్ళకు కూడా ఈరోజు చాలా బాగుంటుంది. ఇక చివరిగా మీనరాశి విషయానికి వస్తే మరీ ఎక్కువ ప్రయాణాలు మిమ్మల్ని ఫ్రెండ్సీగా పిచ్చివాన్లాగా చేసేస్తాయి. మీరు సానుకూల దృక్పథంతో ఇంటి నుండి బయటకు వెళ్తారు. కానీ మీ యొక్క అతి ముఖ్యమైన వస్తువును పోగొట్టుకోవటం వలన మీ మూడ్ మొత్తం మారిపోతుంది. కుటుంబపు టెన్షన్లు ఏవి మీ ఏకాగ్రతను భంగం చేయనివ్వకుండా చూసుకోండి. చెడు కాలం కూడా మనకి బోలెడు ఇస్తుంది కాబట్టి పాఠాలు అనేది నేర్చుకోండి. అలాగే ఈ రోజు మీకు రొమాన్స్ అనేది ఒక అనుభూతి చెందుతారు. ఈరోజు చాలా బాగుంటారు మీరు. మీ కొరకు మీరు బయటకు వెళ్ళి ఆహ్లాదంగా గడపండి. దీనివల్ల మీ వ్యక్తిత్వంలో అనేక సానుకూలత మార్పులు అనేది వస్తాయి. ఈ రోజు మీ వైవాహిక జీవితం తాలూకు బాధాకరమైన క్షణాలన్నింటినీ మర్చిపోతారు. అద్భుతమైన ప్రస్తుతాన్ని మాత్రమే పూర్తిగా ఎంజాయ్ చేస్తారు. ఈరోజు మీ ప్రియమైన వారే మీ యొక్క ఆనందానికి, సంతోషానికి ముఖ్య కారణం అనేది మీరు ఈరోజు గ్రహిస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి ఎడారిలో ఉన్న ప్రదేశంలో కాటుకని పాతి పెట్టేసి రండి. మీకున్న నరదిష్టి, నరఘోష, దుష్టగ్రహాలు, దుష్ట పీడలు అన్నీ పోతాయి. ఈరోజు మీకు ఆరోగ్యం, సంపద, కుటుంబ విషయం, ప్రేమ సంబంధిత విషయాలు అనేది చాలా ఘోరంగా ఉన్నాయి. కాబట్టి ఆచితూచి అడుగులు వేయండి. ఉద్యోగ విషయం పెళ్ళైన వాళ్ళకైతే చాలా అద్భుతంగా ఉంది. ఇది ఇవాల్టి ఫిబ్రవరి ఇరవై రెండు శనివారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. శుభమస్తు.